Hi friends, welcome to NA Facts Telugu. పిల్లలు ఎదురు చెప్తున్నారా? పిల్లలు ఎదురు చెప్పడం అనేది చాలా ఇళ్లల్లో ఇప్పుడు సాధారణం అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఒత్తిడి పెంచే అంశాల్లో ఇదొకటి. మరి దీనికి పరిష్కారం ఏమిటి? అసలు చిన్నారులకు కోపతాపాలు ఎందుకు వస్తాయంటే సైకాలజిస్టులు చెప్తున్న కారణాలు ఏంటో చూద్దాం. టీనేజ్ వచ్చేసరికి పిల్లలు తామిక పెద్దయిపోయామని, స్వతంత్రంగా ఉండాలని అనుకుంటారు. దాంతో అమ్మా నాన్నలు ఒక మాట అనగానే తమకు ఘోర అవమానం జరిగినట్లుగా భావించేసి గబుక్కున ఎదురు చెప్తారు. భార్యాభర్తలు పరస్పరం తూలనాడుకుంటే పిల్లలకు అదే అలవాటై ఎదురు చెప్తారు. పెద్దల్ని వాళ్ళు అనుకరిస్తారని మర్చిపోకూడదు. అనారోగ్యం, అలసటతో కూడా ఎదురు చెప్తూ ఉంటారు. చదువులో వెనకబడటం, టీచర్లు మందలించడం, తోటి పిల్లలతో పేచీలు, స్నేహితులు దూరం అవ్వడం, అడిగినవేవో పెద్దలు కొనివ్వకపోవడం లాంటి కారణాలతో నిరాశకు లోనైనప్పుడు ఎదురు చెప్తారు. ఈ పరిస్థితిని మార్చుకోవడానికి నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్కు వెళ్ళి కూరగాయలు తెమ్మండం లాంటి పనులు చేయనని ఎదురు చెప్తే దాన్ని రాద్ధాంతం చేయనవసరం లేదు. పిల్లల ముందు పెద్దలు అరుచుకోవడం, వాదించుకోవడం మానేయాలి. ఆ ప్రభావం వాళ్ళ మీద విపరీతంగా ఉంటుందని గ్రహించాలి. చిన్నారులు ఎందుకు అశాంతిగా ఉన్నారో తెలుసుకొని ఆ పరిస్థితిని మార్చగలిగితే సమస్య అదే పరిష్కృతమవుతుంది. పిల్లల అవసరాలు తీర్చడమే కాదు, వారికి ప్రేమ, లాలన చాలా ముఖ్యం. అది కరువైతే వాళ్ళల్లో అలజడి కలిగి ఇంట్లో యుద్ధ వాతావరణం చోటు చేసుకుంటుంది. పిల్లలు ఎదురు చెప్పినప్పుడు కోప్పడి కొట్టకుంటే మాట్లాడటం ఆపేయడం వల్ల పరివర్తన వస్తుంది. క్షమించమని అడుగుతారు. విన్నారు కదా పిల్లలు ఎదురు చెప్తే ఏం చేయాలనేది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లల ముందు అరుచుకోవడం లాంటివి చేయొద్దు. దానివల్ల తల్లిదండ్రి పిల్లల ఎదురు వాదించుకోవడం వలన ఆ ఎఫెక్ట్ పిల్లల మీద చాలా అంటే చాలా పడుతుంది. ఇది మాత్రం గమనించండి.